ఇప్పుడు చూడు. హలో, హలో, ఇప్పుడు చూడు బాబు. హలో. సౌండ్ తగ్గించాలి, సౌండ్ తగ్గించి. లైవ్లోకి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క నమస్కారములు. మరియు ప్రతి ఒక్కరు కూడా డబుల్ టచ్ చేసి మన యొక్క ఛానల్ని లైక్ చేయవలసిందిగా మరీ మరీ కోరుచున్నాను. Hi friends, how are you?
ప్రతి ఒక్కరు కూడా మన యొక్క ఛానల్ని లైక్ చేసి మరిన్ని వీడియోల కోసం మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేయవలసిందిగా మరీ మరీ కోరుచున్నాను. లైవ్లోకి వచ్చిన వాళ్ళు డబల్ టచ్ చేయవలసిందిగా మరీ మరీ కోరుచున్నాను. మీ యొక్క లైక్ అనేది ఈ యొక్క ఛానల్ గ్రోత్ అవ్వడానికి మిక్కిలి వినయపూర్వకంగా కోరుకుంటున్నాను. లైవ్లోకి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా డబల్ టచ్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా మరీ మరీ కోరుచున్నాను. Please cooperate. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మరిన్ని వీడియోల కోసం. హాయ్ ఫ్రెండ్స్, లైవ్లోకి రావాలి. వచ్చిన వాళ్ళు డబల్ టచ్ చేయండి. డబల్ టచ్ చేస్తే మీ యొక్క లైక్ అనేది మాకు చాలా ఇష్టం.
హాయ్ ఫ్రెండ్స్, లైవ్లోకి వచ్చిన వాళ్ళు డబల్ టచ్ చేయండి. డబల్ టచ్ చేస్తే లైక్ చేసే విధంగా అవుతుంది. మీ లైక్ అనేది ఈ యొక్క ఛానల్ గ్రోత్ అవ్వడానికి మరింత దోహదపడుతుంది. Please cooperate. లైవ్లోకి వచ్చిన వాళ్ళు నాకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ప్లీజ్ ఫ్రెండ్స్, లైవ్లోకి వచ్చిన వాళ్ళు డబల్ టచ్ చేయండి. మన ఛానల్ గ్రోత్ అవుతుంది. ఈ యొక్క ఛానల్ ముందుకు తీసుకువెళ్ళవలసింది ప్రేక్షక దేవులపైన ఉంది. ప్లీజ్ నా యొక్క అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు, ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరు కూడా లైవ్లోకి వచ్చిన వాళ్ళు డబల్ టచ్ చేసి ఒక లైక్ చేసి మరింత ముందుకి మీ మోహన్ రావు జరుగుల ముందుకు తీసుకువెళ్ళవలసిందిగా మిక్కిలి వినయపూర్వకంగా కోరుకుంటున్నాను. Please cooperate. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా డబల్ టచ్ చేసి మనకు ఛానల్ని గ్రోత్ చేయవలసిందిగా మరీ మరీ కోరుచున్నాను. Please cooperate. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని లైక్ చేసి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయవలసిందిగా మరీ మరీ కోరుచున్నాను. Please cooperate. Please cooperate. Please. Please cooperate. Sound తగ్గింది. ప్రతి ఒక్కరు లైవ్లోకి వచ్చిన వాళ్ళు డబల్ టచ్ చేసి మన ఛానల్కి ఒక లైక్ వేసి మరిన్ని వీడియోల కోసం మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేయవలసిందిగా మరీ మరీ కోరుచున్నాను. Please cooperate friends. Please ఈ యొక్క ఛానల్ గ్రోత్ చేయవలసిందిగా మిక్కిలి వినయపూర్వకంగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ప్లీజ్, లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా డబల్ టచ్ చేస్తే మనకు ఒక లైక్ వస్తుంది. మీ యొక్క లైక్ అనేది ఈ యొక్క ఛానల్ గ్రోత్ అవ్వడానికి మరింత ఉపయోగపడుతుంది. ప్లీజ్ మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేయవలసిందిగా మరీ మరీ కోరుచున్నాను. Please cooperate. ప్రతి ఒక్కరు కూడా లైవ్లోకి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు ఒక లైక్ చేసి మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా మిక్కిలి వినయపూర్వకంగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. Please cooperate. మీ యొక్క లైక్ అనేది ఈ యొక్క ఛానల్ గ్రోత్ అవ్వడానికి మరింత ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరు కూడా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క తమ్ముడైనటువంటి మీ మోహన్ రావు జరుగులని మరింత ముందుకు తీసుకువెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాను. Please. Please cooperate. మీ ఊర్లో అంటే చలి ఎలా ఉంది? ఇక్కడైతే విపరీతంగా ఉన్నది. శ్రీకాకుళం జిల్లాలో ఎచ్చెర్ల మండలంలో ఎచ్చెర్లలో చాలా బ్రహ్మాండంగా, మామూలుగా లేదు, ఒక రేంజ్లో ఉంది చలి. మీ ఏరియాలో ఎలా ఉందో కామెంట్ చేయండి. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా డబల్ టచ్ చేసి మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా మరీ మరీ కోరుచున్నాను. మీ యొక్క లైక్ అనేది మన యొక్క ఛానల్ గ్రోత్ అవ్వడానికి మరింత ఉపయోగపడుతుంది. ఈ ఛానల్ని ముందుకు తీసుకువెళ్ళవలసిందిగా ప్రేక్షక దేవుళ్ళైనటువంటి మీ పైన ఉంది. ప్లీజ్ మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మరిన్ని వీడియోల కోసం మీ మోహన్ రావు జరుగులని మరింత ప్రోత్సహిస్తానని మిక్కిలి వినయపూర్వకంగా కోరుకుంటున్నాను మీ తమ్ముడిని. కాబట్టి నన్ను మరింత ప్రోత్సాహం ఇచ్చి ముందుకు తీసుకువెళ్ళవలసిందిగా ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మరిన్ని వీడియోల కోసం మీ మోహన్ రావు జరుగులను ఫాలో అవుతారని మీ యొక్క ఆశీస్సులతో కోరుకుంటున్నాను. Please support me. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా డబల్ టచ్ చేస్తే స్క్రీన్ పైన మనకు ఒక లైక్ పడుతుంది. మీరు ఇచ్చేటటువంటి లైక్ అనేది ఈ యొక్క ఛానల్ గ్రోత్కి ఎంతగానో ఉపయోగపడుతుంది. Please support me. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా డబల్ టచ్ చేయవలసింది మరీ మరీ కోరుచున్నాను. మీరు చేసేటటువంటి డబల్ టచ్ వల్ల మనకు ఒక లైక్ పడుతుంది స్క్రీన్ పైన. మీరు ఇచ్చేటటువంటి లైక్ అనేది మన యొక్క ఛానల్ గ్రోత్కి ఎంతగానో ఉపయోగపడుతుంది. Please cooperate. మీ తమ్ముడిని సపోర్ట్ చేయండి, మరింత ముందుకు తీసుకువెళ్ళండి. మరిన్ని వీడియోలు చేస్తాను మీకోసం. మీకు నచ్చేంత వరకు చేస్తూనే ఉంటాను, మీరు మెచ్చుకునేంత వరకు తీస్తూనే ఉంటాను. రాజీ పడే ప్రసక్తి లేదు. మీకు నచ్చాలి, మీకు నచ్చుతూనే ఉండేంత వరకు కూడా తీస్తూనే ఉంటాను వీడియోలు. మీరు చూస్తూనే ఉంటారు, మీకు నచ్చేంత వరకు తీస్తూనే ఉంటాను. Please cooperate మీ. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మరిన్ని వీడియోల కోసం మీ మోహన్ రాజు జరుగుల్ని సపోర్ట్ చేస్తారని మిక్కిలి వినయపూర్వకంగా కోరుకుంటున్నాను. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, డబల్ టచ్ చేయండి. డబల్ టచ్ చేస్తే లైక్ పడుతుంది మనకి. మీరు ఇచ్చేటటువంటి ఒక లైక్ అనేది ఒక బూస్ట్ లాంటిది. డబల్ టచ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. డబల్ టచ్ చేస్తే ఒక లైక్ పడుతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, డబల్ టచ్ చేయండి. మీరు ఇచ్చేటటువంటి ఒక లైక్ అనేది ఒక ఆక్సిజన్లా ఉంటుంది మనకి. Please cooperate ఫ్రెండ్స్. మరిన్ని వీడియోల కోసం మీ మోహన్ రావు జరుగుల్ని సపోర్ట్ చేస్తారని మిక్కిలి వినయపూర్వకంగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. Please friends.
డబల్ టచ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చేటటువంటి లైక్ అనేది ఒక ఆక్సిజన్ టైప్. ప్లీజ్ ఫ్రెండ్స్, లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మరిన్ని వీడియోల కోసం ఈ మోహన్ రావు జరుగులని మరింత ఎంకరేజ్ చేస్తాను మీకు వినయపూర్వకంగా కోరుకుంటున్నాను friends. Please friends, subscribe, please subscribe friends. మరిన్ని వీడియోల కోసం మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మన యొక్క ఛానల్ గ్రోత్కి ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తారని మిక్కిలి వినయపూర్వకంగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా లైవ్లోకి వచ్చిన వాళ్ళు డబల్ టచ్ చేసి ఒక లైక్ వేసుకుని వెళ్తారని మిక్కిలి వినయపూర్వకంగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు ఇచ్చేటటువంటి లైక్ అనేది మన యొక్క ఛానల్ గ్రోత్ అవ్వడానికి మరింత దోహదపడుతుంది ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, మీ ఏరియాలో చలి ఎలా ఉంది ఫ్రెండ్స్? మా ఏరియాలో అయితే ఒక రేంజ్లో ఉంది చలి. ప్లీజ్ ఫ్రెండ్స్, వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మరిన్ని వీడియోల కోసం మీ మోహన్ రావు జరుగుల్ని ఫాలో అవుతారని మిక్కిలి వినయపూర్వకంగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా మన యొక్క ఛానల్ని ఒక లైక్ వేసుకుని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని మిక్కిలి వినయపూర్వకంగా కోరుకుంటున్నాను. ప్లీజ్ మీ తమ్ముడైనటువంటి మీ మోహన్ రావు జరుగులను మరింత ప్రోత్సహించి ముందుకు తీసుకువెళ్తారని మిక్కిలి వినయపూర్వకంగా ప్రార్థిస్తూ ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేయించి మీ ఫ్రెండ్స్తో కూడా సబ్స్క్రైబ్ చేయిస్తారని మిక్కిలి వినయపూర్వకంగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. Please support me. మీ యొక్క బ్లెస్సింగ్స్ ఎప్పుడు కూడా మనకు ఉండాలి ఫ్రెండ్స్. ప్రేక్షక దేవుళ్ళే మనకి ఎప్పుడు కూడా ముఖ్యం కాబట్టి మీరు ఉంటేనే మేము.
ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మరిన్ని వీడియోల కోసం మనకి మీ యొక్క సహాయ సహకారాలు అందించి మన ఛానల్ మరింత ముందుకు తీసుకువెళ్తారని మిక్కిలి వినయపూర్వకంగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. Please support me. మీరు ఇచ్చేటటువంటి సపోర్ట్ వల్ల మరింత బూస్ట్ లాగా, ఎనర్జీ లాగా మనకు పనిచేస్తుంది. Please friends, support. Hi friends, మరి కొద్ది నిమిషాల్లో మనం లైవ్ ముగించేస్తున్నాం. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ వేసుకుని మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని మిక్కిలి వినయపూర్వకంగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మరిన్ని వీడియోల కోసం ఈ మోహన్ రావు జరుగులని సపోర్ట్ చేస్తారని మరీ మరీ కోరుతున్నాను. మరి కొద్ది నిమిషాల్లో మన యొక్క లైవ్లు ముగించుకుందాం. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మనకి సపోర్ట్ చేసి మరిన్ని వీడియోల కోసం ఈ మోహన్ రావు జరుగులను ఫాలో అవుతారని మిక్కిలి వినయపూర్వకంగా కోరుకుంటూ ఇట్లు మీ యొక్క విధేయుడు శ్రేయోభిలాషి మీ మోహన్ రావు జరుగుల్ల. ఓకే ఫ్రెండ్స్, టైం కూడా కావస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ వేసుకుని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా మిక్కిలి వినయపూర్వకంగా కోరుకుంటున్నాను. లైవ్లోకి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, ఈ వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా అందరికీ good night friends. Okay friends, bye. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని చూసి లైక్ చేసి ప్రతి ఒక్కరు కూడా మన యొక్క ఛానల్ గ్రోత్ అవ్వడానికి సబ్స్క్రైబ్ చేయవలసింది మరీ మరీ కోరుచున్నాను. ఇట్లు మీ యొక్క విధేయుడు శ్రేయోభిలాషి మీ మోహన్ రావు జరుగుల్ల. Bye friends.